Welcome to our channel. 100 ఏళ్ల తర్వాత అరుదైన సంపూర్ణ చంద్రగ్రహణం ఈ రాశుల వారికి దశ తిరగబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. సంపూర్ణ చంద్రగ్రహణం ఒక ఖగోళ దృగ్విజయం. ఇది సూర్యుడు, భూమి, చంద్రుడు కొన్ని రాశుల వారికి శుభ ఫలితాలు వస్తే మరికొన్ని రాశుల వారికి అశుభ ఫలితాలు కలుగుతాయి. తాజాగా ఏర్పడే యొక్క చంద్రగ్రహణం ఈ రోజు 100 ఏళ్ల తర్వాత ఏర్పడే చంద్రగ్రహణము ఈ యొక్క హోలీ పండుగ రోజు ఏర్పడుతున్న గ్రహణము జ్యోతిష శాస్త్రంలో కీలక మార్పులు ఏర్పడే అవకాశం ఉందని, పలు రాశులపై ఈ గ్రహణం ప్రభావం ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ రోజు నుంచి కూడా అదృష్టం పట్టబోయే మొట్టమొదటి రాశి సింహరాశి వారు. 100 ఏళ్ల తర్వాత ఏర్పడే యొక్క గ్రహణం సింహరాశి వారికి అరుదైన అవకాశాలు ఇస్తుంది. కుటుంబంలో సమస్యలు తలెత్తే అవకాశాలు ఉన్నా ఇవన్నీ తొలగిపోతాయి. ఆస్తి వివాదాల్లో కుటుంబ సమస్యలు చిక్కుకునే అవకాశం ఉందని పండితులు చెప్తున్నారు. ఆర్థిక ఇబ్బందులు అయితే చిన్న చిన్నవి రావచ్చు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. మిగతా అన్ని విషయాల్లోనూ కూడా ఈ రాశుల వారికి అద్భుతంగానే ఉంటుంది. దీన్ని బ్లడ్ మూన్ అని పిలుస్తారు. ఈ గ్రహణాన్ని చంద్రగ్రహణ సమయంలో రాశుల్లో మార్పులు వస్తాయి. కొన్ని రాశుల వారి శుభ ఫలితాలు, మరికొన్ని రాశుల వారికి అశుభ ఫలితాలు వస్తూ ఉంటాయి. ఈ యొక్క గ్రహణం విశిష్టత 100 ఏళ్ల తర్వాత ఏర్పడబోతుంది. ఈ యొక్క రాశుల వారికి అద్భుతంగా ఉంటుంది. సింహరాశి వారు చిన్న చిన్న ఒడిదుడుకులు ఉన్నా సరే వాటన్నింటినీ కూడా అధిగమించి ముందుకు వెళ్తారు. మకర రాశి వారిపై గ్రహణం ప్రభావం చూపుతుంది. విద్యార్థులకు అనేక సవాళ్ళు ఎదురయ్యే అవకాశాలు ఏర్పడతాయి. రాశి వారి జీవితంలో ఒడిదుడుకులు ఉన్నవన్నీ తొలగిపోతాయి. రాబోయే రోజులన్నీ కూడా అద్భుతంగా ఉంటాయి. ఆరోగ్యంపై కూడా దృష్టి పెడితే మంచిది. తులారాశి వారికి కూడా ఈ రాశి వారికి అద్భుతమైనటువంటి రోజులు రాబోతున్నాయి. 100 ఏళ్ల తర్వాత ఏర్పడిన యొక్క గ్రహణము తులారాశి వారి జీవితంలో పెను మార్పులు తీసుకురాబోతుంది. ఆరోగ్యపరంగా చిన్న చిన్న సమస్యలు రావచ్చు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.